కొంచెం ముందు
ఫోర్ అండ్ హాఫ్ ఇది. దా ఇట్రాన్.
అయితే
ఇది మేడం పడతావు పడతావు సాయి, చాలా ఘోరం ఉంటుంది. దా ఇట్రా దా ఇట్రా.
వీడికెళ్ళి నాలుగున్నర కిలోమీటర్లు సొరంగం మేడం. అక్కడ నాగులపల్లి కూడా అక్కడ అయిపోయినాయి పనులు. వీడికెళ్ళి మొత్తం ఇక్కడ అయిపోయినాయి. అయితే
ఒక రెండున్నర మూడు కిలోమీటర్ల వరకు అయింది మేడం సొరంగం.
ఇందులో మేడం ఇంచుమించు ఒక ఓ ఏడు ఏడెనిమిది పది మంది చనిపోయారు మేడం ఈ వాటర్లో.
జాగ్రత్త జాగ్రత్త. ఎట్లా పడియా
పడి మళ్ళీ అక్కడ రోడ్లు ఉంటాయి కదా మేడం, అడవుల దగ్గర పురుషుల దగ్గర కట్ చేయాలి,
బంగారం తీసుకొని పాడే చంపి పారేసింది,
అవునా?
నీళ్ళలో పారేయాలి. ఆ పని జరుగుతుంది.
అంటే ఇది మన ఊర్లోకి పోయే రోడ్ ఎక్కడ ఉంది?
అక్కడ మంతూరు మనం టర్నింగ్ చూడు మేడం, అది మంతూరు కాజీపేట, అక్కడ తిరువనపూర్, అక్కడ వెళ్తుంది
అంటే ఆడ దిగుతారో చేస్తారో నడిచేటోళ్ళు ఉంటారో ఆడ.
అట్లా.
అదే అంటే వ్యవసాయం పనులకు వస్తారు. ఏమైందన్న ఫోన్ ఎత్తుకున్నావు? ఫోటో నీ ఫోటో గోల్ అటు చూడే, ఫోటోలు బోల్డ్ అని వస్తాయి చూడ. రైట్ రా. ఓ తీస్తూనే ఉన్నారు ఫోటోలు, నీకు ఫోన్ అవసరమే లేదన్న, అన్నీ వస్తాయి రేపు. నేను అదే ఏందో సీరియస్గా ఏం ఎత్తుకుతున్నా. యాభై ఆరు ఎకరాలు మిగులుతాయి, అది కావాలని అడుగుతున్నా. భూమికి భూమి.
అంతే మేడం.
Thank you అన్న, thank you. Six kilometres అన్న ఇది ఇక్కడ నుంచి
ఇది ఈడికెళ్ళి నాలుగున్నర కిలోమీటర్ మేడం ఇది సొరంగం.
సొరంగం
నాగులపల్లి నాగులపల్లి వస్తుంది
ఒక రెండున్నర మూడు వరకు కంప్లీట్ అయింది ఇప్పుడు సొరంగం.
అంతే, అయిపోయింది.
అక్కడికి పని అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోతుంది.
అసలు ఇంకా టచ్ చేయలేదు దాన్ని.
అదే మొత్తం అన్ని షెడ్లు గిట్ల అన్ని మిక్కపోరు మేడం. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ షెడ్లు ఉంటాయి,
మొత్తం పని ఆపేసినట్టున్నారు టోటల్ గా. పని అంతా ఆపేసి
ఆపేసారు. అన్ని షెడ్ షెడ్ కాడికి మొత్తం బిక్కపోయారు.
కాలువకు సీసీ మొత్తం కంకర అంతా రెడీ ఉంది.
సారీ,
ఇరవై నాలుగు ఎకరాలు పోయింది. మళ్ళీ ఆడ రింగ్ రోడ్లో కూడా పోతుంది.
మళ్ళీ ఆడ కూడా పోతుంది ఇక్కడ. అవునవును. అచ్చా
హరీష్ రావు సార్ తోటి మాట్లాడితే అప్పుడు పోయి ఏం చేస్తాం పోతుంది గవర్నమెంట్ ఫోన్ తీయంట లెటర్ ఇస్తే.
ఒకటే మేడం మేము కోరుకునేది
అప్పుడు ఎంత వచ్చింది ఎకరానికి మీకు?
ఐదున్నర వచ్చింది మేడం.
అయితే ఐదున్నర ఏడున్నర పట్టకు పట్టకు ఏడున్నర, పీపీ ల్యాండ్కు ఐదున్నర.
ఐదున్నర
అయితే మేము ఒక్కటే పరంపు మేము ఒక్కటే మేడం, అయినా సరే ఇస్తానికి సిద్ధంగా స్వచ్ఛందంగా ఉన్నాం. మాకు రేటు ఈరోజు ఒక పెళ్లి చేయాలంటే ముప్పై నలభై లక్షలు అవుతుంది. మీరు ఇచ్చేది ఒక ఎకర పొలం పోతే మా ఒక పెళ్లికి అయితే లేవు.
అంతే
కష్టపడి ఇవాళ చేసుకున్నాం కానీ ఉంటుంది కదా రేపు మా పిల్లల భవిష్యత్తులకు అని కానీ కాపాడుకున్నాం. కానీ ఇంకోటి ఏం లేదు. అమ్ముకోవాలంటే మేము మనం కూడా జల్సాలు చేస్తాం, అన్ని చేస్తాం.
అంతే.
ఎందుకంటే మేము రైతులం కాబట్టి మేము ఆ లెక్కల అది అది అనుకున్నాం మేడం.
ఆర్డీఓ వచ్చిండు, మేము మేము వచ్చిన రూట్ ఇప్పుడు ఎట్లుంది మేడం, ఆ రూట్కి వెళ్ళి ఊళ్ళకి వెళ్ళి అదే రోడ్డు పెద్ద చేసుకుంటూ కొంటామన్నాం. పొలాలు పోవు, అదే ఊళ్ళకి వెళ్ళి కొంటామని చెప్పింది మీకు.
అయితే మాకు ఒక
పొలాలు
ఏమంటారు మరి?
టీకా ఇప్పుడు మేము ఏంటంటే మనం ఏం చక్రాలు లేవు, మనం దిగలే ఇవతలుకున్నాం. నువ్వు ఇంటికి వెళ్ళి నడవాలన్నా బురదలకి వెళ్ళి నడవాలి. మొత్తం మొత్తం పాయింట్ మీకు చేసుకుంటూ ఎట్ట రోడ్డు పోయింది అట్టనే దొరకపోయినా మీకు
ఎన్ని కిలోమీటర్లు నడిపించారు?
కిలోమీటర్ అంటే నడిపించు. ఇంటికి వెళ్ళి నడవాలి నువ్వు. నువ్వు బండి మీద వెహికల్ వెహికల్ అసలు పని చేయలేదు. అలాగే తీసే మొత్తం మీద.
మేడం రోడ్డుకు తీసుకుంటే తీసుకుంటుంది.
జగదీశ్వర
ఇక్కడ భూమి ఖాళీగా ఉంది నాది నాది నాకు ఇమ్మని అన్నా.
అంతే. ఇప్పుడు అదే
ఆర్డీఓని అడిగితే మేము మాకు అట్లా చుట్టూ రైట్స్ లేవు, మేమేం మాట్లాడము.
అంటే జనరల్ గా కూడా ఇట్లా కాలువలు తీసినప్పుడు కొంచెం బఫర్ జోన్ అని పెట్టుకుంటారు అన్న, కొద్దిగా దూరం పెట్టుకుంటారు. అది ఎంత దూరం ఉందో చూస్తే
ఉన్నది మేడం, రోడ్డు ఇక్కడ సైడ్ ఉంది, అక్కడ సైడ్ ఉంది.
అదే అడుగుదాం ఒక్కసారి.
రైతులకు ఇయ్యాలి కదా, అక్కడ పోయినందుకు ఇక్కడ సాయం చేసిన
అది కరెక్ట్.
ఇంకోటి మేడం, ఆ రోడ్డు పోతుంది కదా, రింగ్ రోడ్ పోతుంది, ఇది మిగులు భూమి ఉంది కదా, ఇళ్ళకి తీసుకుపో రైలు అట్లనే కానీ కదా మళ్ళీ భూములు పోతున్నాయి, మళ్ళీ ఇంకో దిక్కు మళ్ళీ భూములు ఒకటి.
అంతే కదా. మళ్ళీ ఇంకో దిక్కు మీ ఊరు కరెక్ట్ తొవ్వలు ఉన్నది, తొవ్వలు ఉన్నది.
వేరే విలేజ్ కాకుండా మా విలేజ్ నష్టపోయింది కాబట్టి ఎకరా తీసుకుంటే హాఫ్ ఎకర్ ఇవ్వండి అట్లా కూడా అడిగినాం. లేదు హాఫ్ ఎకర్ అడిగినాం మేడం, నలభై గుంటల భూమి తీసుకుంటే మాకు ఒక ఇరవై గుంటలు అన్నా ఇవ్వండి అట్లా కూడా మేము అట్లా మా
ఆ రూల్స్ లేవంట. ఆ రైట్స్ లేవంటారు.
ఆయన ఓకే చేసిండు, ఆయనను మళ్ళీ వేరే దిక్కు ట్రాన్స్ఫర్ చేసి
ట్రాన్స్ఫర్ చేసి కందుకూరు పోయింది. ఇప్పుడు కందుకూరు పోయింది.
ఫోర్స్ కూడా పెట్టి చాలా చేసింది మేడం. సిఆర్పీ వాళ్ళు ఫోర్స్ కూడా పెట్టింది.
డెబ్బై మంది పోలీసులు మేడం. మేము ఏమన్నా రెండు వాటర్ బాటిల్ తెచ్చుకున్నాము, స్వచ్ఛందంగానే మాట్లాడినాం, ఎవరిని కూడా ఎక్కడ కూడా కించపరచని మాట్లాడలేదు.
మేము ఇబ్బంది పెట్టలేం, వాళ్ళు మాకు న్యాయం ఉంది,
మేడం. ధర్నా మనం వెంచర్ కాడ చేసినాం, ధర్నా ధర్నా చేస్తే ఇక్కడ నర్సాపూర్ దగ్గర ట్రాఫిక్ అక్కడ జామ్ అయింది, ఇక్కడ జామ్ అయింది. ఇది మాది, ఇది అది సెంట్రల్ గవర్నమెంట్ దాకా కూడా పోయింది.
రెండు గంటలు ఆపినాం.
ఇది మా రెడ్డిపల్లి విలేజ్, నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి విలేజ్. ఇంత రైతులు ఇంత అదే అవుతున్నారని ఆడదాకా పోయినాకనే ఇప్పుడు మళ్ళీ ఫార్టీ టూకి వచ్చింది. లేకపోతే ఆ మాత్రం కూడా రాకపోయేది.
లేకపోతే ఆ మాత్రం కూడా
మేడం. అదే మీ గురించి అందరికి
కానీ ఫార్టీ టూ అన్నది కాగితం ఇయ్య అంటుండు కదా
కాగితం ఇయ్యండి.
కాగితం ఇయ్య అంటుండు.
అట్లా నమ్మద్దు.
ఫిఫ్టీ ఒకసారి ఇస్తారట.
ఇప్పుడు డబ్బులు ఇవి ఇక్కడ సైడ్ రేటు కూడా కరెక్ట్ కట్టియలేరు.
మళ్ళీ మేడం మేడం నర్సా మేడం నర్సాపూర్ మండల్ నాగులపల్లి ఒకటి ఇచ్చారు, తిరుమలపూర్ ఒకటి, మా శివంపేట మండల్ పాంబండ పొదలగూడ.
బావులని, బోర్లని, పైప్ లైన్ అని రాయనే లేదు.
తక్కువ మంది
ఏది ఈ రోడ్డుకు మనం ఏంటంటే రైతు బంధు ఎట్లా వేస్తారో అరెకరం కాడికి వేస్తారు చూడు, తక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇస్తారు అది.
అచ్చా అచ్చా కాంపన్సేషన్ ఇప్పుడు మెల్లగా ఇచ్చుకుంటూ వాళ్ళు తీసుకుంటారు సచ్చినట్టు అని అదే అదే ఓ అదే బలవంతం చేయడానికి.
మెల్లగా ఇచ్చుకుంటా, మెల్లగా ఇచ్చుకుంటా. వాళ్ళకి ఇచ్చినాం కదా నువ్వేం తీసుకో బలవంతం.
ఎవరు ఎంతమంది తీసుకున్నారు మరి అట్లా?
ఈడ నాగులపల్లిలో నలుగురు మేడం.
నలుగురు తీసుకున్నారు.
నలుగురు, తిరుమలపూర్లో ముగ్గురు, పాంబండ పొద్దులగూడ ఆడకో నలుగురు, అడగో నలుగురు.
పావు ఎకరం అర్ధ ఎకరం ఉన్న వాళ్ళు.
ఎందుకు తీసుకురంటే మనదేమో రెండు పంటలు అంటే పొలాలు. మా విలేజ్ కొంతాన్పల్లి, దంతాన్పల్లి, శివంపేట మండలంలో ఒక ఐదారు గ్రామాలు ఏంటంటే తైదా అంటే తెలుసుగా మేడం, మనం అంబలు చేసుకుంటాం. తైద వేస్తే గిట్ట పంట పండదు.
అంత ఘోరమైన భూమి.
పరంపోకు భూమి అది.
అచ్చా అచ్చా, అందుకే వాళ్ళు తీసేసుకున్నారు.
అంతే, మాకు వచ్చిన కాడికే లాభం, గవర్నమెంట్ ఈయనది ఎట్లాగో తీసుకుంటుంది అని చెప్పి తీసుకున్నారు వాళ్ళు.
ఏం చేస్తారు అంటే మాకు వచ్చిన కాడికే లాభం ఇరవై లక్షలు. ఇప్పుడు పరంపోకు తక్కువ పట్టకు ఎక్కువ ఇవ్వండి సార్ అని అడిగినాం, రిక్వెస్ట్ చేసినాం. అట్లా కాదు, పరంపోకు అంతే పట్టకు అంతే, మీరు ఏమైనా చేయండి అంతే. నేనున్నా ఇంకోలున్నా ఇంకో కలెక్టర్ వచ్చినా అంతే ఉంటుంది.
అది రేట్ ఫిక్స్ చేస్తున్నారు.
పక్క విలేజ్ చింతకుంట కానీ తిరుమలాపూర్ మా పక్క విలేజ్, అక్కడ పరంపో భూములు మేడం.
మొత్తం పరంపో.
ఒకటే మా రెడ్డిపల్లి ఒకటే పట్ట భూములు ఇలా వచ్చేసి ఒకటి మొత్తం పట్ట ఒక గుంట కూడా పరంపో పోతలేదు.
మేడం, పట్ట
త్రిపుల్ ఆర్
ఒకటే గుంట లేదు, మొత్తం పట్ట భూములు.
మొత్తం పట్ట భూములు.
త్రిపుల్ ఆర్ పోయిన తర్వాత కూడా మేడం
బస్ స్టాండ్ ఆగినాం మేడం, అక్కడ నుంచి లెఫ్ట్ మొత్తం సీదికుంట పీపీ ల్యాండ్ అది మొత్తం, దాని కూడా నలభై లక్షలే, దీని కూడా నలభై లక్షలు అని చెప్తారు.
త్రిపుల్ ఆర్ పోతుందిగా మేడం, మేము స్వచ్ఛందంగా ఇచ్చినా డబ్బులు తీసుకొని ఇచ్చినా మళ్ళీ ఏమంటారు అవతలనే ఉంటున్నాం మేము. త్రిపుల్ ఆర్ లోపల ఉండేది ఏం లేదు మాకు, ఒక వన్ రూపీ
లాభం అయ్యేది
మళ్ళా భూములు మళ్ళా అక్కడ అవుతున్నాయి.
లాభం లేదు నష్టం వంద పది మీటర్లు ఉంటుంది మేడం మా ఇంటి నుంచి.
మళ్ళా హార్వెస్టర్ పోవాలంటే మేడం హార్వెస్టర్ పోవాలంటే వరి పోతుంది పోయాలంటే యాన్నో ఇప్పుడు మనం మన వెహికల్ మరినాయా, ఆడొక దాన్ని ఇస్తాడు, ఈడొక దాన్ని ఇస్తాడు.
త్రిపుల్ ఆర్ వంద పది మీటర్లు
ఏది హార్వెస్టర్ పోతాను, ట్రాక్టర్ పోతాను, మధ్య నువ్వు పని వాడు అమ్ముకోనన్నా రావాలి, ఓనికన్నా అక్కడ పెట్టాను రావాలి.
సర్కారు తుమ్మ చెట్లు పెంచాలి.
అంతే, ఇంకోటి ఏం లేదు, ఇంకోటి ఏం లేదు, అంతే ఇక.
ఇరవై లక్షల గుంట పోతుంది. ఇప్పుడు అందరు అక్కడ కొంటున్నారు. దానికి దగ్గరలో ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది వెంకట్రావుపేట. ఆడనేమో ఇరవై లక్షల రూపాయల గుంట, ఈడనేమో లేదు ఇప్పుడు అసలు రేట్. మా ఊళ్ళో అమ్మదమ్మాట కొనుక్కుంటలేరు.
ఆయనకి ఎంత కొంటారు, ఏడంగా పోతుందో తెలియదు కాబట్టి.
ఇప్పుడు నర్సాపూర్ టౌన్ కూడా మేడం, టౌన్ కూడా ప్లాట్ల రేట్లు పెరిగినాయి.
అంతే, ఇటు వాళ్ళు అంతా వస్తారని
అటు వస్తున్నాయి. ఇక్కడ ముందు విలేజ్ అక్కడ రేట్లు పెరుగుతున్నాయి. ఓన్లీ రెడ్డిపల్లి
మేడం. ఒకటి అలైన్మెంట్ ఒకటి ఇప్పుడు అదేంటి మనం రైస్ మిల్ అనేది మారిందని చెప్పినామా, ఆ అలైన్మెంట్ నుంచి పోతే ఏ ఊరికి కూడా నష్టం జరగదు మేడం. మా ఊరికి జరగదు, చింత కూడా జరగదు, మూడు చింత కూడా మధ్యలో ఊరు నుంచి పోతుంది. అదే అలైన్మెంట్ ఖరారని చెప్పేసి మేము అదే ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఒక్కటి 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 మారడం వల్ల మొత్తం నష్టాలు మేడం ఇవి అన్ని.
అది అక్కడ అక్కడ మీరు అన్న రైస్ మిల్ పక్కన ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది? అది పద్నాలుగు
అది పద్నాలుగు ఎకరాలు మేడం. పద్నాలుగు
ఆ రకంగా పోతే మాకు ఏ ఊరికి కూడా నష్టం జరగదు, కరెక్ట్ పోతుంది లెక్క.
మొత్తం టోటల్ అట్టే పోతుంది. ఓకే,
అట్లా
మూడు ఊర్లకు కరెక్ట్ ఇప్పుడు అది
అలా ఇద్దరు నలభై యాభై మంది రైతులు.
మేము ఏం చేసాం మేడం, మేడం ముందుగా మదన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉండే కదా, మేము గిట్లనే పోదాం పోదాం అంటే పొద్దుగాల రాయడే రెడీ కావాలి. కడేటక్కలు పోగానే పొలాల్లో పోవాలి, ఓనే మళ్ళీ బోర్ కాడికి పోయినట్టు పోగానే మేము పోయేటక్కలు నరసింహరావు ఆయన బెడ్రూమ్ కాడికి కూడా లేవాడు. పోలు మదన్ రెడ్డి ఆయనే ముందుగా ఉండాలి. మేము పోయేటక్కల ఆయన ఏం చెప్పిన షోలో అయినా ఏమి కదా లాస్ట్
అదే మేడం పాయింట్ ఒకటి అది
అక్కడ మార్చిండ్రు కాబట్టి
ఇది కూడా మేడం అట్లకెళ్ళి అడవిలోకి వెళ్ళి అట్లా పోతే ఇక్కడ ఫామ్ హౌస్ ఉంది, ఆ ఫామ్ హౌస్ లకు పోతుందని
నేను నేను అన్నది మేడం, ఇప్పుడు నేను అన్నది అది అట్లా.
ఇగో ఈడ రైస్ మిల్ ఉందని ఇక్కడ జరిపారు. నాది అప్పుడు మూడు ఎకరాలు పోయింది, ఆరు ఎకరాలు పోయింది ఆ రైస్ మిల్ వల్ల.
అంత ఘోరం మేడం రెడ్డిపల్లి ఊరు లేపేసి అయిపోయింది.
ఉంటే అట్లా చేసుకున్నారు.
అర్థమైంది అర్థమైంది. రేపు ఆ మ్యాప్ కూడా చూపిస్తాను నేను ప్రెస్ లో, కానీ చూపించి మాట్లాడతాను.
పెద్దోళ్ళకు మీరు పెద్దోళ్ళకు మీరు మేడం అందరికీ అది చేసుకొని మాకు తగిన న్యాయం చేయాలని మీరు ఏంటంటే మరి సీఎం దగ్గర పోతారా, ఎక్కడ పోతారా, ఎవరు మాకు ఓన్లీ రెడ్డిపల్లికి ప్రత్యేక ప్యాకేజ్, ప్రత్యేక ప్యాకేజీ కావాలి మేడం మాకైతే.
చేస్తా చేస్తా. రెడ్డిపల్లి ప్రత్యేకంగా మాట్లాడదాం, ప్రత్యేకంగా మాట్లాడదాం. Thank you thank you. మిమ్మల్ని తీసుకొని పోతేనే బాగుంటది, తీసుకొని పోతే
మాకు ఓన్లీ రెడ్డిపల్లికి ప్రత్యేక ప్యాకేజీ.
హెల్ప్ చేసాం మీ జాగృతి తరఫున ధన్యవాదాలు చాలా అక్క, చాలా
అంటే thank you. thank you. చూస్తేనే అర్థమవుతుంది కదా, అందుకే వచ్చిన చూద్దామని. Thank you, thank you అన్న.
మాకు ర- మాకు ఇక్కడ రైలు వచ్చింది అనుకో, పల్లి బట్టలు అమ్ముకొని రైలు ఎక్కాలి.
రైలు ఆగానే ఉరుకుతూనే ఉండాలి.
నాకు అట్లేం కాదులే.
గౌరమ్మ, ఇదే అసలైన గౌరమ్మ.
అసలైన గౌరమ్మ, తంగేడు అంటేనే గౌరమ్మ. అక్క బతుకమ్మ ఆడుతుంటే చూస్తాం కదా,
Thank you.
అక్క బతుకమ్మ బతుకమ్మ ఆడుతుంటే చూస్తాం కదా.
ఆమెకు గుర్తుగా అదే బతుకమ్మను బహుకరిస్తున్నాం.
బహుకరిస్తున్నాం.
తెలంగాణ జాగృతి తరఫున అక్కకు.
Thank you, thank you, thank you అన్న. Thank you, bye. మీ పేరేందన్న?
సత్యనారాయణ.
సత్యనారాయణ.